హలో అండి, అందరికీ నమస్కారం. నేను మాధవి కొమాండూరి. ఈరోజు నేను ఒక భక్తి గీతంతో వస్తున్నాను. ఇది అమ్మవారి పాట. మనము పండగలప్పుడు పాడుకోవచ్చు, అలాగే కోడలిని స్వాగతిస్తూ పెండ్లి పాటగా కూడా మనం పాడుకోవచ్చు. ఇది పాట నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Sri Lakshmi Varalakshmi శృంగార లక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. శ్రీలక్ష్మి వరలక్ష్మి శృంగార లక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. పసిడి కంకణ రవళి దిశలెల్ల మార్మ్రోగ, పసిడి కంకణ రవళి దిశలెల్ల మార్మ్రోగ, కళ్యాణ దేవివో కదలి రవమ్మ, కళ్యాణ దేవివో కదలి రవమ్మ. శ్రీలక్ష్మి వరలక్ష్మి శృంగార లక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. గజ్జలందలి కాళ్ళు ఘల్లు ఘల్లున మ్రోయ, గజ్జలందలి కాళ్ళు ఘల్లు ఘల్లున మ్రోయ, మా ఇంటికే తెంచి మము బ్రోవవమ్మ, మా ఇంటికే తెంచి మము బ్రోవవమ్మ. శ్రీలక్ష్మి వరలక్ష్మి శృంగార లక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. ముక్కోటి దేవతలు ముదముతో కొలువ, ముక్కోటి దేవతలు ముదముతో కొలువ, భాగ్యదేవతవై పాలింపవమ్మ, భాగ్యదేవతవై పాలింపవమ్మ. శ్రీలక్ష్మి వరలక్ష్మి శృంగార లక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. స్వాగతము స్వాగతము సుస్వాగతము, స్వాగతము స్వాగతము సుస్వాగతము, శ్రీ విష్ణు ప్రియ నీకు శ్రీ స్వాగతం. శ్రీ విష్ణు ప్రియ నీకు శ్రీ స్వాగతం. శ్రీలక్ష్మి వరలక్ష్మి శృంగార లక్ష్మి మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. మా లక్ష్మి రావమ్మ మమ్మేలు మమ్మ. ఇది జంజూటి రాగం అండి. ఆది తాళం కానీ ఏకతాళం కానీ మనం వేసుకొని పాడుకోవచ్చు. ఇది ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే గనక కింద డిస్క్రిప్షన్లో నేను ఈ సాంగ్ పెడతాను, ఎవరైనా చూసి నేర్చుకోండి. Thank you so much.